నమస్తే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీకి మరో దెబ్బ తగలడం జరిగింది. ఎట్లా అంటే అంటే కాంగ్రెస్ పార్టీ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వరుస ఎదురు దెబ్బలు. మీకు అనిపించవచ్చు, ఎన్నిసార్లు వరుస దెబ్బలు తగిలినా కూడా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, అదే గెలుస్తుందని చాలామంది అదే అనుకుంటారు. కానీ అక్కడ గెలవడానికి ప్రధాన కార్యదర్శులు, ప్రధాన కార్యకర్తలు అందరూ కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీ వైపు రావడం జరిగింది. కేటీఆర్ కేటీఆర్ గారి యొక్క ఆధ్వర్యంలో కండువాలు కూడా కప్పడం జరిగింది. అసలు ఎందుకని ఈ విధంగా మొన్నటికి మొన్న నూట ఇరవై మందికి పైగా కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్లో విలీనమయ్యారు. ఆ తర్వాత మూడు వందలకు పైగా విలీనం అవ్వడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మెయిన్ మెయిన్ క్యాడర్లు, లీడర్లందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్న వ్యవహారం కూడా అవపడతా ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీకి వరుస కథనాల మీద దెబ్బ మీద దెబ్బ పడతా ఉంది. ఎట్లా అంటే మొన్నటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నులందరూ కలిసి జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డికి అగనెస్ట్గా ప్రచారం చేస్తారని ఒక వార్నింగ్ ఇచ్చారు. రెండోది నిరుద్యోగులు కూడా వార్నింగ్ ఇచ్చారు. మూడోది ప్రజలందరూ ఏకమయ్యి మా గ్యారెంటీలు ఎక్కడని ఆ విధంగా కూడా రేవంత్ ప్రభుత్వానికి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ తీరుగా అన్ని విధాలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వరుస దెబ్బలు, ఇక ఊహించని విధంగా దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. అయితే మెయిన్ క్యాడర్లు ఎవరు, చేరింది ఎవరో అది కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్లోకి ఊపందుకున్న చేరికలు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అలీ మస్కాతి, టీడీపీ సీనియర్ మహిళా నేత Shakeela Reddy B R S working president K T R గారి సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కేటీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలనే లక్ష్యంతోనే బీఆర్ఎస్లో చేరుతున్నట్లు వీరు ఈ సందర్భంగా ప్రకటించారు. వారి చేరికతో పార్టీ మరింత బలోపేతం అవుతుందని కేటీఆర్ గారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రులు మల్లారెడ్డి గారు, కొప్పుల ఈశ్వర్ గారు, కార్తిక్ గారు, రాజీవ్ ఇక తదితరులు అక్కడ రావడం జరిగింది. పార్టీలో కూడా చేరారు పెద్ద పెద్ద నాయకులు. సరే, ఒకసారి ఆ విజువల్ని చూసుకుంటే మీరు చూడొచ్చు. ఇక అసలు కాంగ్రెస్ పార్టీ మాకొద్దు, కేసీఆర్ గారి నాయకత్వంలోనే పనిచేయాలనే ఇష్టంతో మేము బీఆర్ఎస్లోకి వస్తున్నామంటూ కాంగ్రెస్ మెయిన్ మెయిన్ క్యాడర్లు ఈరోజు జూబ్లీ హిల్స్ నుంచి పట్టు తప్పి కాంగ్రెస్ పార్టీ పట్టు నుంచి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న దృశ్యాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. నిజానికి అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా మరి ఎందుకని కాంగ్రెస్ కార్యకర్తలు ఆ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళ యొక్క రాజకీయాలు ఎట్లా అయిపోయింది. వాళ్ళ రాజకీయాలు అంటే కొంచెం చిల్లర రాజకీయాలు అయిపోయింది. పోరగాళ్ళ పరాశకం అంటారు చూసిర్రా, ఆ తీరుగా వాళ్ళ యొక్క రాజకీయాలు అయ్యింది. అక్కడ ఎక్కడ కూడా నిలకడ లేదు. వాళ్ళ దాంట్లో వాళ్ళ ఒక ఎమ్మెల్యేనని, ఒక మంత్రి అని, కలెక్టర్ కానీ లేకపోతే కార్పొరేటర్ కానీ ఎవరికి కూడా ప్రోటోకాల్ ఉండదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు సభల మీద ఎక్కుతారు, కొట్లాడుకుంటారు. ఏ మీటింగ్లో పెట్టినా ఆడ లొల్లిగా అందే ఉండదు.
అదే తీరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుపైన ఇన్ని లొల్లులు జరుగుతూ ఉన్నా కూడా ఒక ముఖ్యమంత్రి అయి ఉండి పార్టీ మెంబర్స్ని కాపాడాల్సింది పోయి, వారిని పార్టీ లైన్ క్రాస్ చేయకుండా ఉంచాల్సింది పోయి, ఈయనే రాష్ట్రం లైనే దాటేసి కాలయాపనం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చూసిన కొందరు కార్యకర్తలు ఇందులో ఉన్నా ఎందుకు మనం అనవసరంగా కేసీఆర్కి అగనెస్ట్గా ప్రచారాలు చేసి కేసీఆర్ రావద్దు, రేవంత్ రెడ్డి రావాలని మన జేబుల నుంచి పైసలు ఖర్చు పెట్టుకొని గెలిపిస్తే ఈరోజు మనకు న్యాయం దక్కలేదు, మనకు ఏ అధికారం రాలేదు, మనకంటూ ఒక రెస్పెక్ట్ దక్కలేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఓ గుర్తింపు లేదు. అలాంటప్పుడు ఈ పార్టీలో ఎందుకు ఉండాలని ఈ పార్టీకి కొన్ని లక్షలకు పైగా బీఆర్ఎస్ పార్టీలో చేరారు అన్ని నియోజకవర్గాల తరఫున కలుపుకుంటే. అసలు ఎక్కడ దెబ్బ పడిందంటే ఈ బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏదైతే పెట్టారో దాంతో కాంగ్రెస్ పార్టీల చాలా వరకు ఇది అట్టర్ ఫ్లాప్ పాలన అనుకుంటూ అందులో నుంచి అందరూ బీఆర్ఎస్ పార్టీలోకి విలీనమయ్యారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా ఒకటి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో హైదరాబాద్లో ఏమైనా డెవలప్మెంట్ చేసిందా అంటే అక్కడ మూసి పరంగా లేకుంటే మురికి కాలువల నాలాల పరంగా మీరు చూసుకుంటే మొత్తం చెరువుల చెరువులను మించి తలపించింది. అక్కడ మనుషులైతే చెత్తలు కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయారు. అయినా కూడా ప్రభుత్వం దానిపైన రెస్క్యూ ఫోర్స్ టీంని పంపి కాపాడిచ్చే ప్రయత్నాలు కూడా చేయలే. ఎందరో ఇండ్ల కొంపలు ముంచింది. హిమాయత్ సాగర్ నుంచి ఒక తూమి విడాల్సింది పోయి ఎన్నో తూములు విడిచి ఇవన్నీ హైదరాబాద్లో హైడ్రాలని మూసి వాటర్ అని ఇవన్నీ చేసేసరికి కొందరు మేధావులు ముందుగానే పసిగట్టి ఈ పార్టీలో ఉంటే భవిష్యత్తు ఉండదు, రాజకీయంగా మనకు మనం గోరీలు కట్టుకోవాలి. కార్యకర్తలైనా, రాష్ట్రానికి పెద్ద కార్యకర్త అయినా, ఎవరైనా అధినాయకుడైనా, పార్టీ కోసం కష్టపడ్డోడైనా, ఎవరైనా సరే ఈరోజు ముందుగానే చైతన్యవంతమయ్యి మనం దీంట్లో ఉంటే మన బతుకులు ఆగమైతాయి. మనం ఎట్లా చేసైనా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తే అంతో కొంత పేరైనా మిగులుతుంది, ప్రజలకు సేవ చేశామని. ఆ పార్టీలోకి వెళ్ళిపోదామంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోదామని ఈరోజు ఈ తీరుగా పార్టీని వీడి ఈ పార్టీలోకి విలీనమవుతూ ఉన్నారు. దయచేసి తెలంగాణ సమాజం కానీ జూబ్లీ హిల్స్ ప్రజలు ఒకటే మేలుకోవాలి. మీరు బై మిస్టేక్లా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీ ఉన్న బస్తీలు, మీ ఉన్న ఇండ్లు, మీరు కాయ కష్టం చేసి కట్టుకున్న ఇండ్లను వాటి కింద రేవంత్ రెడ్డి మీ ఇండ్లను చూడను, మీ బ్రతుకుల్ని చూడడు, మీ జీవన శైలిని కూడా చూడడు, కింద ఉన్న ల్యాండ్స్ని చూస్తాడు. రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్లో గెలిస్తే బస్తీలో ఏవైతే ఇండ్లు కట్టుకుని ఉంటారో వాళ్ళ కింద కొంచెం ల్యాండ్ని చూసి వాటి ఎస్టిమేషన్ చూడగానే కంటితోటే ఎస్టిమేషన్ వేసుకుంటాడు. అట్లా వేసి ప్రజల్ని హింసిస్తాడు. దయచేసి జూబ్లీ హిల్స్ ప్రజలు మేలుకోవాలి. అక్కడ కూడా ఎట్టి పరిస్థితులు కాంగ్రెస్ పై ఏ పార్టీకైనా వేసుకోండి, స్వతంత్ర అభ్యర్థికైనా వేసుకోండి, ఎవరికైనా వేసుకోండి, బట్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం వేయకండి. ఎట్టి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి వేయకండి. ఇరవై రెండున్నర నెలలుగా ఉన్న ఈ పార్టీ ఒక్క రూపాయి పని కూడా చేయలేదు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను మొత్తం కుల్లగొట్టింది తప్ప ఏ ఒక్క రూపాయి కూడా ప్రజలకు పంచలేదు, ఏ పథకాలు కూడా అమలు చేయలేదు. అందుకని దయచేసి మీరు ఆగమయ్యి ఓట్లకు ఆశపడి లేకుంటే ఆ కాంగ్రెస్ పార్టీ బెదిరింపులకు భయపడి మీరు కనుక లొంగిపోతే తర్వాత మీ బ్రతుకుల్ని ఆగం చేస్తాడు. తర్వాత వాళ్ళు ఎవరికి లొంగకుండా మిమ్మల్ని వలస పక్షులు లెక్క పక్కకు పంపాల్సిన అవసరం కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. జర తస్మా, అందుకని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా.